Hi friends, welcome to Jhansi Home vlogs. ముందుగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఉగాది పండుగ రోజు హడావిడి లేకుండా చేసుకునే నాలుగు రకాల రెసిపీలు ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా ఉగాది పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం.
ఉగాది పచ్చడి కోసం షడ్రుచుల్లో ఒక రుచి అయిన చింతపండు నిమ్మ సైజు నిమ్మకాయ సైజు అంతా తీసుకొని అది నీటిలో నానపెట్టుకొని ఫస్ట్ బౌల్లోకి అయితే వేసుకోవాలి. కొత్త చింతపండు తీసుకోవాలి. అలాగే చేదు కోసం వన్ టేబుల్ స్పూన్ వేప పువ్వును తీసుకుంటున్నాము. వగరు కోసం మామిడికాయ పిందెలను అయితే తీసుకోవాలి. మామిడికాయలు అయితే పులుపు వస్తుంది. మనకి ఉగాది పచ్చడిలో వగరుగా ఉండాలి ఉగాది పచ్చడి, అందుకోసమని మామిడి పిందెలను తీసుకున్నాను. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉగాది పచ్చడి కోసం మామిడి పిందెలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలను ఇప్పుడు ఈ బౌల్లోకి మొత్తంగా వేసుకోవాలి. ఇప్పుడు తీపి కోసం టూ టేబుల్ స్పూన్ల బెల్లం వేసుకోవాలి, కొత్త బెల్లం. అలాగే కొద్దిగా ఉప్పును వేసుకోవాలి. కారం కోసం కొత్త మిరపకాయలు కారపొడిని వేసుకుంటున్నాము, హాఫ్ టేబుల్ స్పూన్. ఇప్పుడు మొత్తంగా అన్నింటినీ బాగా కలుపుకోవాలి. షడ్రుచులు పులుపు కోసం చింతపండు గుజ్జు వేసాము. అలాగే వగరు కోసం మామిడికాయ, చేదు కోసం వేప పువ్వు, తీపి కోసం బెల్లము, అలాగే కారం, కొద్దిగా సాల్ట్. వీటిని షడ్రుచులు అంటారు. ఈ ఉగాది రోజు తప్పకుండా ఈ ఉగాది పచ్చడిని తయారు చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టి ఇంట్లో అందరము తీసుకోవాలి. ఇది మన తెలుగువారి సాంప్రదాయం.
ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సేమియా సగ్గుబియ్యం పాయసం రోజంతా చిక్కబడకుండా ఎంతో టేస్టీగా ఉండే సేమియా సగ్గుబియ్యం పాయసం ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాము.
సేమియా సగ్గుబియ్యం కోసం ముందుగా పావు కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. ఇవి చిన్న సగ్గుబియ్యం అండి, పెద్ద సగ్గుబియ్యం అయినా పాయసం బాగానే ఉంటుంది. ఇప్పుడు వీటిని పది నిమిషాల పాటు వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి అంతా వేడయ్యాక ఇందులోకి కొద్దిగా జీడిపప్పు పలుకులను వేసుకొని వేయించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని జీడిపప్పు పలుకులను వేయించుకోవాలి. ఈ జీడిపప్పు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక ఇందులోకి కొద్దిగా ఎండు ద్రాక్ష, కిస్మిస్ అంటారు కదా, వీటిని వేసుకొని వేయించుకోవాలి. ఇంకా మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా వేయించుకోవచ్చు. కలర్ చేంజ్ అయ్యాక జీడిపప్పు కిస్మిస్లను ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే పాత్రలో మరికొద్దిగా నెయ్యిని వేసుకొని ఒక కప్ వరకు సేమియాను వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో మంటను ఉంచుకొని బాగా కలుపుకొని సేమియాను అయితే వేయించుకోవాలి. సేమియాను ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలా అయితే పాయసం స్మెల్ కూడా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. చూడండి, ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి వేరొక బౌల్లోకి సేమియాను కూడా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకొని అందులో ఒక కప్ వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యంను వాటర్తో పాటుగా ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తంగా బాగా కలుపుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని పది నిమిషాల పాటు సగ్గుబియ్యంను ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం అయితే కంప్లీట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మూడు కప్పుల వరకు కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి.
ఈ పాల్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుతూ మరిగించుకోవాలి. పాలైతే మరగడం స్టార్ట్ అయింది చూడండి. ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న సేమియాను ఇందులో వేసుకొని మొత్తంగా బాగా కలుపుకోవాలి. మంటనైతే లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి, లేకపోతే పాలు పొంగిపోతాయి. సేమియాను వేసాక మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోయి మాడిపోతుంది. చూడండి, ఇలా ఫైవ్ మినిట్స్ అయితే సేమియాను కుక్ చేసుకోవాలి. ఎక్కువగా కుక్ చేస్తే పాయసం అనేది టేస్ట్గా ఉండదు. ఇలా కొద్దిగా ఉడికితే సరిపోతుంది. సేమియా అయితే ఇలా కుక్ అయితే సరిపోతుంది. ఎక్కువ మెత్తగా అయితే అస్సలు కుక్ చేసుకోవద్దు. ఇప్పుడు ఇందులోకి షుగర్ వేసుకోవాలి. సేమియా అంతా ఉడికాక ఇందులో ఒక కప్ వరకు షుగర్ని వేసుకోవాలి. షుగర్ అంతా బాగా కరిగేంత వరకు లో ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకోవాలి. షుగర్ అంతా మొత్తంగా కలిసాక పాయసం అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇలాచీ పొడిని వేసుకోవాలి. అలాగే చిటికెడు సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే పాయసం టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్గా ముందుగా మనము ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్లను వేసుకుంటే పాయసం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి.
టేస్టీ అయిన సేమియా సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది. డే అంతా ఉన్నా కూడా అస్సలు చిక్కబడకుండా జ్యూసీగా ఉంటుంది పాయసం. ఇప్పుడు మామిడికాయ పులిహోర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ముందుగా కుక్కర్లో టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు రైస్ని తీసుకోవాలి. ఈ రైస్ని టూ త్రీ టైమ్స్ వాటర్తో వాష్ చేసుకొని ఇప్పుడు ఒక గ్లాస్ రైస్కి one and half glass water అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను, టూ ఫిఫ్టీ గ్రామ్స్.
వాటర్ వేసుకున్నాక ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, రిఫైండ్ ఆయిల్. ఆయిల్ వేసుకోవడం వల్ల రైస్ అనేది అంటకుండా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో రైస్ని కుక్ చేసుకోవాలి. త్రీ విజిల్స్ తర్వాత రైస్ అయితే ఎలా కంప్లీట్ అయిందో చూద్దాము. రైస్ అయితే కంప్లీట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ రైస్ని మనము చల్లారనివ్వాలి. ఒక ప్లేట్లోకి వేసుకుందాం. రైస్ని వెడల్పైన ప్లేట్లో వేసుకొని చల్లగా చేసుకుందాం. అలా అయితే పులిహోరలో ఎక్కడ తడి లేకుండా ముద్ద అవ్వకుండా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు మామిడి తురుము కోసం రెండు మీడియం సైజ్ మామిడికాయలను తీసుకున్నాను. పెద్ద సైజు మామిడికాయ అయితే ఒకటైతే సరిపోతుంది. ఇప్పుడు ఈ మామిడికాయకు పీలర్ సహాయంతో తొక్కను తీసుకుంటున్నాను. ఇలా తొక్కలు తీసాక మామిడికాయలను గ్రేటర్ సహాయంతో ఇలా తురుము చేసుకోవాలి. ఇలా తురుము చిన్న తురుము చేసుకుంటే ఈ పులుపు అనేది పులిహోరకు మంచిగా పడుతుంది. మామిడి తురుమునైతే మనం రెడీ చేసుకున్నాము. చూడండి, మనం వన్ గ్లాస్ రైస్కి ఈ మామిడి తురుము అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు పులిహోర తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా పల్లీలు, కొద్దిగా పచ్చెనపప్పు వేసుకున్నాక కొద్దిగా స్పూన్తో కలుపుకొని వేయించుకోవాలి. కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర, నాలుగు పచ్చిమిర్చి రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే చిన్న ఇంచు అల్లం ముక్కను చిన్న ముక్కలుగా తరిమేసి వేసుకోవాలి. కొద్దిగా పచ్చి కరివేపాకు. పులిహోర ఫ్లేవర్ బాగుండాలంటే పచ్చి కరివేపాకు తప్పకుండా యూజ్ చేయాలి.
ఇప్పుడు వీటన్నింటినీ కలుపుకోవాలి. వీటన్నింటినీ వేయించుకున్నాక ఇందులో రెండు ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ పోపు అంతా వేగాక మనం ముందుగా తరిమి పెట్టుకున్న మామిడికాయ తురుమును ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయ పచ్చివాసన అంతా పోయి అందులో వాటర్ శాతం అంతా డ్రై అయిపోయినంత వరకు వేయించుకోవాలి. ఇలా తురుము చేసుకోవడం వల్ల ఈ తాలింపులో మొత్తం మామిడికాయ అనేది మగ్గిపోతుంది, ఫ్లేవర్ అనేది రైస్కి బాగా పడుతుంది. అలాగే ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇంగువను వేసుకోవాలి. లెమన్ పులిహోర అయినా, చింతపండు పులిహోర అయినా, మామిడికాయ పులిహోరకైనా ఇంగువ అనేది చాలా ఇంపార్టెంటు. ఇంగువ వేసి పులిహోర చేసుకుంటే ఆ ఫ్లేవరే వేరు. ఇప్పుడు వీటంతటిని పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో మంట నుంచి ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాలు మొత్తము మామిడికాయ తురుమును ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా మనము ఉడికించి చల్లారి పెట్టుకున్న రైస్లోకి ఈ మిశ్రమాన్ని మొత్తం వేసి కలుపుకుందాము. పులిహోర అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా రైస్లో వేసుకొని మొత్తంగా కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనకి ఉప్పు సరిపోకపోతే ఉప్పునైతే ఇప్పుడు యాడ్ చేసుకొని మొత్తంగా కలిపిస్తే మామిడికాయ పులిహోర అనేది రెడీ అయిపోతుంది.
ఇంతేనండి, ఎంతో టేస్టీ అయిన పుల్ల పుల్లని మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బొబ్బట్లు రెసిపీ ఇప్పుడు చూద్దాము. టూ త్రీ డేస్ అయినా సాఫ్ట్గా మృదువుగా ఉండే నేతి బొబ్బట్లు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ ఉగాదికి మీరు కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోండి.
బొబ్బట్ల కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్ వరకు మైదా పిండిని తీసుకోవాలి.
అలాగే ఇంకొక కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. రెండు కప్పులు మైదా అయినా పర్వాలేదు, రెండు కప్పులు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు బొబ్బట్ల కోసం. నేనైతే ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఉప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి. ఈ నెయ్యి పిండి అంతటికీ కలిసేలా ఫస్ట్ కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి అంత సాఫ్ట్గా ఉంటే బొబ్బట్లు అంత సాఫ్ట్గా వస్తాయి. పిండిని ఇలా చేతికి అంటుతున్నట్లుగా ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేసుకున్నాక మొత్తంగా మరొకసారి బాగా కలుపుకోవాలి. పిండిని చూడండి, ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. అంటే చపాతీ ముద్ద కంటే ఇంకా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఈ పిండిని అరగంట నుంచి ఒక గంట వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పూర్ణం కోసం రెండు కప్పుల పిండిని తీసుకున్నాం కదా, ఒక కప్పున్నర శనగపప్పుని తీసుకొని పది నిమిషాల పాటు నీటిలో నానబెట్టుకోవాలి. రెండు కప్పుల పిండికి ఒక కప్పున్నర శనగపప్పు అయితే పూర్ణము పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వాటర్ వేసుకొని పది నిమిషాలు నానబెట్టుకోవాలి. పదిహేను నిమిషాలు శనగపప్పు నానబెట్టుకున్న తర్వాత ఇదంతటిని కుక్కర్లో వేసుకొని త్రీ కప్స్ వరకు వాటర్ వేసుకొని ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకోవాలి. ఫోర్ విజిల్స్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ని పక్కకి పెట్టుకోవాలి. కుక్కర్ చల్లగయ్యాక ఇప్పుడు మూత తీసి చూద్దాము. శనగపప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో వాటర్ని స్ట్రెయిన్ అవుట్ చేసి పక్కకు తీసుకోవాలి. వాటరు స్ట్రెయిన్ అవుట్ చేశాక ఈ శనగపప్పుని ఇదే కుక్కర్లో ఉంచుకుంటూ స్పూన్తో ఇలా మొత్తంగా స్మాష్ చేసుకోవాలి. లేదా మిక్సీలో అయినా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే పప్పు బాగా ఉడికిపోయింది కాబట్టి స్పూన్తో ఇలా స్మాష్ చేసేస్తున్నాను.
ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇంకా ఎక్కడైనా పలుకులా అనిపిస్తే మనము బెల్లం పాకం తీసేటప్పుడు మొత్తంగా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక కప్పున్నర వరకు బెల్లం వేసుకోవాలి. మనం శనగపప్పు ఒక కప్పున్నర తీసుకున్నాం కాబట్టి అదే కొలతతో సమానంగా మనము బెల్లంని వేసుకోవాలి. బెల్లం వేసుకున్నాక మొత్తంగా బాగా కలుపుకోవాలి. వాటర్ అయితే అస్సలు యాడ్ చేయని అవసరం లేదు. ఈ బెల్లం కరిగిన తర్వాత వచ్చే వాటర్ అయితే సరిపోతుంది పూర్ణం కోసం. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుంటూ ఈ ప్రాసెస్ అంతటిని మనం చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. బెల్లం అయితే కంప్లీట్గా కరిగిపోయింది. చూడండి, మనకు పూర్ణం అయితే ఇంకా రెడీ అయిపోతుంది. పదిహేను నిమిషాల తర్వాత పూర్ణం అయితే రెడీ అయిపోయింది. చూడండి, పాత్ర నుంచి పూర్ణం అనేది సెపరేట్ అవుతుంది కదా. పూర్ణం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. పూర్ణంను ఇలా ప్లేట్లో వేసుకొని చల్లగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి కొద్దిగా ఉప్పు అలాగే కొద్దిగా ఇలాచి పొడిని వేసుకొని మొత్తంగా బాగా కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. పూర్ణంను ఇలా ఒకే సైజులో ఉండలుగా చేసుకోవాలి. మొత్తంగా అయితే ఉండల్ని ఇలా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బొబ్బట్ని ఒత్తుకోవాలి కదా, దీనికోసం బటర్ పేపర్ లేదా పాలిథిన్ కవర్ తీసుకొని కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకున్నాక ముందుగా మనము కలిపి పెట్టుకున్న పిండిని ఇలా తీసుకొని ఉండగా చేసుకోవాలి. ఇలా చేతిలో ఉండని ఇలా స్ప్రెడ్ చేసుకొని ముందుగా చుట్టు పెట్టుకున్న పూర్ణంని ఈ ముద్దలో స్టఫింగ్గా పెట్టుకొని ఇలా అన్ని వైపులా కవర్ చేసుకోవాలి. ఇంకా పిండి మిగిలినట్లు అనిపిస్తే తీసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఈ కవర్ మీద పెట్టుకొని బొబ్బట్టునైతే ఇలా కవర్ ఫోల్డ్ చేసుకొని మొత్తంగా స్ప్రెడ్ చేసుకోవాలి. పిండిని ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే బొబ్బట్లు అనేవి అంత సాఫ్ట్గా వస్తాయి. పూర్ణం పిండిని ఏ సైజులో అయితే తీసుకున్నామో మనం ముందు కలిపి పెట్టుకున్న పిండిని కూడా అదే సైజులో అయితే బొబ్బట్టు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా మొత్తంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని బొబ్బట్ని కాల్చుకోవాలి. అందుకోసం నెయ్యిని వేసుకోవాలి. ముందుగా పాన్ వేడయ్యాక ముందుగా మనము ఒత్తుకున్న బొబ్బట్టునైతే ఇలా వేసుకోవాలి. వేసుకొని రెండు వైపులా నెయ్యిని వేసుకుంటూ కాల్చుకోవాలి. బొబ్బట్టు వేసిన వెంటనే కదపొద్దు, కాసేపు అయ్యాక రెండో వైపు టర్న్ చేసుకోవాలి. చూడండి, ఎంతో సాఫ్ట్ అయిన బొబ్బట్లు రెడీ అయిపోతున్నాయి. రెండు వైపులా బొబ్బట్ని కాల్చుకున్నాక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే మిగిలిన పిండిని బొబ్బట్లుగా ఒత్తుకొని కాల్చుకోవాలి. ఇదే విధంగా మిగిలిన బొబ్బట్లు కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోవాలి.
ఇంతేనండి, ఎంతో టేస్టీ అయిన నేతి బొబ్బట్లు రెడీ అయిపోయాయి. ఈ బొబ్బట్లు టూ త్రీ డేస్ వరకు చాలా సాఫ్ట్గా మృదువుగా ఉంటాయి. మీరు ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.